హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఇప్పుడు టైం అయితే సెవెన్ అవుతుంది. ఇదిగోండి వంట అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నం అయిపోయింది, గోంగూర కర్రీ చేశాను. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం లేదు, నైట్ అన్నం ఉంది, అందుకని దీన్ని లెమన్ రైస్ చేశాను. ఇప్పుడైతే బాక్సులు అయితే మా వారికి అయితే బాక్స్ పెడతాను. దా. చాలా కొంచెం వేడిగా ఉంది గోంగూర కర్రీ. ఈరోజు జస్ట్ బాక్స్లో పెట్టిన. వేడి ఉండేది మూత పెట్టిందా? అండ్ స్పూన్ పద ఫ్యాన్ చేసిన. తాళం ఏం లేసి ఏం తాళం ఇది? గిలేసి. Okay ready.
గోడ తీయగలుగుతున్నా. ఓకే.
బాయ్.
ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీదనైతే మొత్తం ఘోరంగా ఉండే డస్ట్. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకొని ఇదిగోండి ఈ మ్యాట్ అయితే పిండేసిన. ఈ మ్యాట్ కూడా నేను కుట్టింది అనమాట. ఇట్లా ప్యాకెట్స్ ప్యాకెట్స్ లాగా కుట్టేసాను చూసారా. ఇది మొత్తం కూడా ఇప్పుడు పిండేసాను, పొద్దున పిండేసాను, ఆరిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉన్న వస్తువులు అయితే అన్నీ సర్దుకోవాలి. అంటే దీంట్లో అంటే ఏం లేవు, ఏదైనా కవర్స్ ఉంటే పెట్టేస్తాను అంతే. అయితే ఇదండి లైట్ ఆఫ్ చేసిన. అయితే ఈ డబ్బా కూడా కడిగి ఆరిన తర్వాత దీంట్లో అయితే ఇదిగోండి ఇవి పెట్టాల్సినవి మసాలాలు ఇవన్నీ కూడా సర్దుకుంటున్నా. ఇదేమో చిన్న ప్యాకెట్, ఇదేమో సాంబార్ మసాలా, ఇదేమో చికెన్ మసాలా, ఇది కూడా చికెన్ మసాలానే. అయితే దీని డబ్బా తీసేసిన నేనే. ఇది బిర్యానీ మసాలా, బిర్యానీ మసాలా మేము ఇదే బిర్యానీలోకి వాడతాము, కానీ అయిపోయింది.
ఇంకా ఇదేమో ఇది ఇవేమో పసుపు ప్యాకెట్లు. అండ్ ఇంకొకటి వచ్చేసి మెంతులు కూడా అయిపోయినాయి. మెంతులు కూడా నేను తెస్తాను. మెంతుల ప్యాకెట్ అయితే అయిపోయింది, తేవాలి నెక్స్ట్ టైం. తర్వాత ఇది వచ్చేసి వాము. ఇంకా ఇదిగోండి ఇంకొకటి చికెన్ మసాలా కూడా ఉంది. ఎప్పటికీ చికెన్ మసాలాలు ఎక్కువ తెస్తాను ఉంటాం అనమాట. ఇవి ఇవి కొన్ని ఆవాలు దీంట్లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఏంటంటే అవి సబ్జా గింజలు. ఓకే, ఇవి ఇట్లా మూత పెట్టేసి మేము ఏంటంటే ఇక్కడ పెడతాను అనమాట. మనకి కిచెన్లోకి అవసరం అయ్యేది ఇక్కడ పెట్టద్దు, అసలు మార్చాలి, కానీ ఇక్కడ పెట్టేసాను. తర్వాత ముగ్గు కోసం ఇదేమో సబ్బు, ఇదేమో ముగ్గు పిండి డబ్బా, ఇదేమో ముగ్గు కోసం చాక్ పీసులు, ఇదేమో బ్లీచింగ్ పౌడర్ అనమాట. ఇవి కూడా ఇక్కడ పెట్టేస్తాను నేనైతే, నాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ పెడతాను ఇవి. కానీ వీటి ప్లేస్ కూడా మార్చాలి. ప్రజెంట్ అయితే ఇలానే పెట్టేస్తున్నా, నాకు ఇవి అర్జెంటుగా అవసరం అవుతాయి కాబట్టి ఇక్కడ పెట్టేస్తాను అనమాట. అండ్ ఇది కూడా తీసేయాలి. అండ్ మా వాచ్ అయితే పగిలిపోయింది, వాచ్ పగిలిపోయింది, కొత్త వాచ్ తేవాలి. ఇది ఏంటంటే పిల్లలకి సాల్ట్ బాక్స్ అనమాట, సాల్ట్ పోసుకోవడానికి. ఇంకొకటి ఏమో ఉన్నది ఒకరికి, ఇంకొకటి కావాలి. దీంట్లో కూడా సాల్ట్ పోసిస్తే పిల్లలకి యూజ్ అవుతుంది ఇద్దరికి. ఇదిగోండి, ఇది ఒక్కరికి యూజ్ అవుతుంది. దీంట్లో సాల్ట్ పోసిచ్చిన స్కూల్లో ఏంటంటే అవసరం వస్తుంది కదా అట్లా. ఒకవేళ అయ్యో కింద పడిపోయింది. సాల్ట్ తక్కువ అంటే కూరలు ఎప్పుడైనా సాల్ట్ నేను అప్పుడప్పుడు తక్కువనే వేస్తాను, దానికి యూజ్ అవుతుంది అనమాట. ఇది కూడా ఇట్లా అటాచ్డ్ ఉంటే ఇదేమో ఇరగ్గొట్టేసినట్టున్నారు, అందుకే ఇట్లా ఓపెన్ అయిపోయింది. దీంట్లో కూడా పోసేసి చెర బ్యాగ్లో చెర ఒకటి వేసేస్తాను నేనైతే. ఇదిగోండి కొంచెం ఫేస్కి చేతులకు పెట్టుకుందాం అని చెప్పేసి ఇదిగోండి బియ్యం పిండి తీసుకున్నాం, తర్వాత శనగపిండి, తర్వాత లెమను. అయితే పెరుగు ఉంటే పెరుగు వేసుకోవాలి, ప్రజెంట్ అయితే పెరుగు లేదు. దీంట్లో కొంచెం పసుపు వేసేసి ఇంకా పెరుగు వేసుకొని, లేదా అరటిపండు గుజ్జు వేసుకొని అయితే మనం పెట్టుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు ఏం లేదు కాబట్టి నేను ఇంక ఇదే మిక్స్ చేసేసుకొని అయితే పెట్టేసుకుంటున్నా. ఈరోజు సండే కదా అని చెప్పేసి బాగుంటుంది.
అయితే టీ అయితే పెట్టుకున్నాను, ఫుల్ హెడేక్ వస్తుంది. టీ అయితే పెట్టేసుకొని తాగుతుంది, తాగాలి ఫస్ట్. టీ అయితే మరుగుతుంది. కొంచెమే టీ ఉంది, కొన్ని పాలు ఉంటే ఆ పాలు మొత్తం కూడా పెట్టేస్తాను అనమాట. మరిగిన తర్వాత తాగాలి. జస్ట్ అయితే ఇంటి దగ్గర అయితే అసలు లేడు, వాడు వస్తే బయటకు పంపిద్దామని చూస్తున్నా. ఇంక ఈరోజు సండే కదా, చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు చికెన్ తినాలి అనిపిస్తుంది, అందుకని చికెన్ బిర్యానీ చేసుకోవాలనిపిస్తుంది. అందుకని ఇంకా ఈరోజు సండే కదా, Sunday special chicken non veg అయితే ఒకటి ఉంటుంది కదా, మటన్ అయితే చాలా రోజులు అవుతుంది, దాదాపు వన్ మంత్ అవుతుంది కదా చికెన్ తినక. చికెన్ తినాలని చాలా బాగా ఉంది. ఇంకా అందరు తింటున్నారని తెలుస్తుంది, అందుకని ఈరోజు చికెన్ తెప్పిద్దామని చూస్తున్నాను. జస్ట్ అయితే బయటకు వెళ్ళాడు, ఇంకా రావట్లేదు. వాడు వస్తే తొందరగా చికెన్ బిర్యానీ అంటే చికెన్ తెమ్మని చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా వారు వచ్చేసరికి అయితే లేట్ అవుతుంది. ఇంకా ఆ టైం వరకు ఉండి తను చికెన్ తేగానే వండి తినాలంటే అసలు ఆకలి మామూలుగా వేయట్లేదు. ఇప్పుడే టైం అయితే సిక్స్ అవుతుంది. ఇంకా వాడు తొందరగా వస్తే చికెన్ అయితే తెప్పిస్తాను. మరి ఎప్పుడు వస్తాడేమో, వాడు బయటికి వెళ్ళాడు. అప్పటికి నన్ను అడిగాడు, కానీ నేను ఫోన్ మాట్లాడుతూ ఉన్నాను, మళ్ళీ రాపోరా అన్నాను. వాడైతే వెళ్ళిపోయాడు ఆడుకోవడానికి, ఇంతవరకు అయితే రాలేదు. ఇంకెప్పుడైతే టీ అయితే పెట్టాను కదా, టీ మరిగినట్టుంది, వెళ్ళి టీ అయితే తాగేస్తాను. ఫస్ట్ హెడ్ ఎక్గా ఉంది బాగా. ఇదిగోండి టీ అయితే మరిగింది. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వేడి వేడిగా, అయ్యో సైడ్ నుండి కింద పడుతుందా. టీ తాగితే ఆకలే చచ్చిపోతుంది, కానీ ఇప్పుడు మనకి హెడేక్ వస్తుంది కాబట్టి తాగాల్సిందే. ఓకే, ఇంక ఇవన్నీ ఉన్నాయి, పని చేసుకోవాలి తర్వాత. ఫస్ట్ స్ట్రాంగ్గా టీ తాగేసి అప్పుడు ఇంక ఇంట్లో పని ఏమైనా ఉంటే అది చేసేసుకుంటా. ఫస్ట్ అయితే టీ తాగుతున్నాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను, ఎంత తీసుకున్నాను. అండ్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకోవాలి, అయిపోయింది. మనం నెక్స్ట్ టైం ఇప్పుడైతే కొంచెం మసాలా ఉంది, మసాలా కొంచెం వేస్తున్నా, కొంచెమే ఉంది. తర్వాత దీనికి తోడు కొంచెం చికెన్ మసాలా వేస్తున్నా.
ఊపకుంటుంది. ఓకే, తర్వాత దీంట్లో ధనియాల పౌడర్. ఓకే, తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్, తర్వాత కొంచెం లైట్గా మనం ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా వేస్తున్నా. ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ వేసాం కాబట్టి. తర్వాత పొడి మసాలాలు ఇదిగోండి ఒక ఐదారు వేసుకోండి. అండ్ మిగిలిన నాలుగైదు ఇదిగోండి వాటర్ పెట్టాను, వాటర్లో వేసుకుంటాను. వాటర్లో కూడా ఒకేసారి వేసుకుంటున్నా. అండ్ ఇదిగోండి దీంట్లో అయితే ఒక మూడు వేస్తున్నా విలాచి, దీంట్లో ఒక మూడు. ఓకే, అంటే వాటర్లో. తర్వాత ఇదిగోండి మిరియాలు, దీంట్లో ఒక టెన్, దీంట్లో ఒక టెన్. అండ్ తర్వాత చెక్క, దీంట్లో ఒక పెద్ద ముక్క అండ్ దీంట్లో ఒక చిన్న ముక్క. ఇంకా వేరే ఏమైనా ఉంటే వేసేసుకోవచ్చు, నేనైతే ఎక్కువ వేయట్లేదు ఇన్ని. అండ్ లైట్గా పసుపు వేస్తున్నా, ఎక్కువ అవసరం లేదు. మీకు కొంచెం ఫ్రై చేద్దాం. తర్వాత కారం, కారం నేనైతే ఇదిగోండి పచ్చిమిర్చి అయితే ఒక సిక్స్ వేస్తున్నా. ఆ సిక్స్ మినహాయించి ఇంకా మిగిలితే దీంతో ఒక స్పూను లేదా రెండు స్పూను. ఓకే, తర్వాత ఒక హాఫ్ లెమన్, ఒక హాఫ్ లెమన్ వేస్తున్నా. తర్వాత పెరుగు, పెరుగు అనేది ఇదిగోండి టెన్ రూపీస్ ప్యాకెట్. దీంట్లో మొత్తం వేసినా పర్లేదు, నేను మొత్తం వేస్తున్నా ఎందుకంటే కేజీ కాబట్టి టెన్ రూపీస్ ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నా. ఇలా వేసేసిన తర్వాత ఇదైతే కలుపుకుంటున్నా ఒకసారి. ఇది కట్ చేసుకొని దీంట్లోనే వేసుకుంటున్నా చూడండి. ఇవన్నీ మసాలాలు. ఇంకా దీంట్లో పుదీనా వేయాలి. పుదీనా అయితే ఇప్పుడు ప్రజెంట్ లేదు. చెప్పాను కదా నేను స్టార్టింగ్లోనే మన ఇంట్లో ఏవి ఉన్నాయో అవి వేసుకుని మాత్రమే సింపుల్గా చేస్తున్నా. ఇంకొకసారి ఇంకొక రకంగా చూపిస్తాను. మనము బిర్యానీ కూడా రెండు మూడు రకాలుగా చూపించవచ్చు, ఓకేనా. అండ్ దీంట్లో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఉల్లిపాయలు ఏం వేయట్లేదు. నేను దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నా. మనం చెప్పిన కదా పుదీనా వేసుకోవాలి. అండ్ మళ్ళీ లాస్ట్లో ఇంకా వేస్తా, దీంట్లో కూడా కొంచెం వేసుకుంటున్నాం. అండ్ దీంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అండ్ అలాగే సాల్ట్ మర్చిపోయినా, సాల్ట్ సాల్ట్ రేపు నేనైతే ఇదిగోండి సాల్ట్ ఒక రెండు స్పూన్లు వేసిన. దీంట్లో కొంచెం ఉప్పు ఉండేటట్టు వేసుకోండి. నేను దీంట్లో ఒక రెండు రెండున్నర వేసిన, ఓకేనా. తర్వాత దీంట్లో దీంట్లో వేసుకుందాం ఆయిల్. ఫస్ట్ అయితే కలిపేసుకుందాము. ఇవి ఇట్లా కలుపుకొని మనము ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే టేస్టీగా జ్యూసీగా ఉంటుంది. కానీ నాకు ఇప్పుడు టైం లేదు, నేను వెంటనే వేసేస్తున్నా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉంచేసి.
ఇలా కలిపేసిన తర్వాత ఒక వన్ అవర్ అట్లా పక్కకు పెట్టేసేయాలి. నేను ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసి స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి, కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇంకా కొన్ని మాత్రం తీస్తున్నా. తీసేసి దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టింది మనకు బిర్యానీ కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి, ఇప్పుడు మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా మసాలా పట్టేసి అవి మొత్తం కూడా ఇలా వేసుకుంటున్నా. ఇలా ఇది మొత్తం కూడా ఇంకొకటి మర్చిపోయిన ఆకు, ఆకు దీంట్లో కూడా వేస్తున్నా, దీంట్లో కూడా ఒకటి వేసేస్తున్నా. ఓకే, ఇది కలిపి మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే రైస్ కడిగి పెట్టేశాను. ఇదిగోండి, చికెన్ అయితే కొంచెం ఉడుకుతుంది. ఇంక ఇప్పుడు రైస్ రైస్ పెట్టిన వాటర్ అయితే ఇదిగోండి మరిగిపోతుంది చూసారా. ఇప్పుడైతే ఇప్పుడైతే కడిగి పెట్టిన కదా నేను బాస్మతి రైస్ ఒక వన్.
ఇదిగోండి, ఈరోజు అయితే చికెన్ తెప్పించేసి బిర్యానీ అయితే చేసేసాను. అండ్ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తీసేసేయాలి అనమాట. వేడిగా ఉన్నాయి వాటర్ అయితే వేడి అయిపోయింది, వేడిగా ఉంది. ఇప్పుడైతే బిర్యానీ అయితే టేస్ట్ చేయబోతున్నాము. ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ చికెన్ బిర్యానీ. ఇంకా మా వారైతే రాలేదు, వచ్చిన తర్వాత తిందాము అంటే తనకి ఇంకొక half an hour one hour time పట్టిందంట. ఇంకా అందుకని పిల్లలు అయితే తిందాము అని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే తినబోతున్నాం. ఆ లోపు మా వారు కూడా వస్తారు, జాయిన్ అయిపోతారు తినడం. ఓకేనా? ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది, చూపిస్తుంది చూడండి. ఇంకా కలపలేదు, ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అయింది. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను, రెడీ అయిపోయింది. ఇదిగోండి చికెన్ రెడీ, చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఏంది క్రికెట్ వస్తుందా? ఓకే, అది ఆఫ్ చేయి. ఓకే అండి, ఇప్పుడైతే చూసారు కదా చికెన్ బిర్యానీ అయితే వేడి వేడిగా రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే ఇదిగోండి లెమన్ అండ్ ఉల్లిపాయ వేసుకొని అయితే ఇప్పుడు తినబోతున్నాము. అండ్ మీరు కూడా సింపుల్గా ఇలా రెడీ చేసుకోండి మీ ఇంట్లో ఉన్న మసాలాలతోనే. నేనైతే కొత్తగా వేరే ఏం తేలేదు, ఇంట్లో ఉన్న వాటితో తయారు చేశాను. ఎలా ఉందనేది కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్?